ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకి ముందుగా నమస్కరించుకుని ఒక్కసారి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, కారణం లేకుండా ఈ సందేశం నీ కంట పడలేదు తల్లి. నీ జీవితం మారబోయే పది రోజుల ముందు మాత్రమే ఈ వీడియో నీ కంట పడుతుంది. అప్పుడు ఆ క్షణం ఆ నిమిషం వదులుకుంటే నీ కర్మే అని చెప్పాలి. నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు లేరని చెప్పాలి. ఎందుకు ఈ మాట అంటున్నాడు నీ సాయి తెలుసా తల్లి? ఇప్పుడు కూడా కన్నీళ్లతో ప్రశ్నించేదానివి, నిలదీసేదానివి, నిందించేదానివి గుర్తుందా? ఏమని? బాబా, ఇంకా ఎన్నాళ్ళు తండ్రి నాకు ఈ కన్నీళ్లు, ఇంకా ఎన్నాళ్ళు ఈ కష్టాలు, ఎన్నాళ్ళు ఇంకా ఈ ఆర్థిక ఇబ్బందులు, ఏ పని చేసినా కలిసి రావటం లేదు, ఎటు వెళ్ళినా కూడా అందరూ చీకొడుతున్నారు, అయిన వాళ్లే దూరం అయిపోతున్నారు, చుట్టూ ఉన్న వాళ్లే చీదరించుకున్నారు, నా మీద జనాల ఏడుపులు ఉన్నాయి, జనాల కళ్ళు ఉన్నాయి, ఏదేదో ప్రయోగాలు చేస్తున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు, ఎటు తిరిగి కూడా నన్ను పైకి లేవలేనంతగా ముంచేస్తున్నారు, దెబ్బ కొడుతున్నారు, అన్ని విధాలుగా బలహీనపరిచేస్తున్నారు బాబా. మరి ఎప్పుడు నాకు వీటన్నింటి నుంచి విముక్తి? నాకు కానీ నా బిడ్డలకు కానీ మంచి భవిష్యత్తు లేదా? మా జీవితాల్లో ఆనందాలు లేవా? సంతోషాలు లేవా? సుఖాలు లేవా? డబ్బులు లేవా? ఆస్తి ఐశ్వర్యాలు ఏమీ లేవా తండ్రి? ఎప్పుడు ఇస్తావు? ఎందుకింత నిర్లక్ష్యంగా వదిలేశావు మమ్మల్ని అంటూ నిందించావు, నిలదీశావు, ప్రశ్నించావు, ప్రాధేయపడ్డావు, బతిమాలకున్నావు, ఒక తండ్రి దగ్గర మొరపెట్టుకున్నట్టు మొరపెట్టుకున్నావు. గుర్తుందా బిడ్డ? అందుకే నా బిడ్డ జీవితంలో నుంచి ఇలాంటివన్నీ కూడా దూరం అయిపోవాలి. ఇక మీదటైనా నా బిడ్డ జీవితం ప్రశాంతంగా గడవాలి, ప్రశాంతమైన జీవితం నా బిడ్డ గడపాలి అన్న ఒక చిన్న స్వార్థంతోనే ఇంతటి అవకాశాన్ని నా బిడ్డ ముందుకు తీసుకువచ్చాను బిడ్డ. అందుకే ఆ క్షణం నువ్వు ఏ మాత్రం ఏమరుపాటుగా ఉన్నా, అజాగ్రత్తతో ఉన్నా, ఎరుకతో లేకుండా ఉన్నా, లేదా నిర్లక్ష్యంతో నెట్టేసినా నిజంగా వచ్చిన అదృష్టాన్ని నీ చేతులారా నువ్వు వదులుకున్న దానివి అవుతావు, కాలదండుకున్న దానివి అవుతావు. అందుకే నిన్ను హెచ్చరిస్తున్నాను, ఎరుకతో ఉండు, ఏమరుపాటుతో ఉండకు, జాగ్రత్తగా ఉండు, అజాగ్రత్త వద్దు. ఎందుకంటే నీ సాయి నీ కోసం తీసుకొస్తున్న కానుక ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకు బిడ్డ. నీ జీవితం మారిపోతుంది. నీ జీవితం మారే పది రోజుల ముందు మాత్రమే ఈ సందేశం నీకు కనిపిస్తుంది. ఆ క్షణం, ఆ నిమిషం, ఆ గడియలో తప్పకుండా కంటపడిన క్షణం, చెవిన పడిన క్షణం తప్పక విని నీ జీవితంలో రాబోతున్న అదృష్టం గురించి తెలుసుకో బిడ్డ. లేకపోతే వదులుకుంటావు, దూరం చేసుకుంటావు, ఆ తర్వాత బాధపడతావు. జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారు. ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారు. ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటలు వెనుకున్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటి, ఎందుకు ఇంతలా చెప్తున్నారు, అసలు అంతటి అద్భుతం మన జీవితంలో ఏం జరగబోతోంది, పది రోజుల్లో జీవితం మారబోయే ముందు మాత్రమే ఈ వీడియో నీకంట పడుతుంది అంటున్నారు అంటే గొప్ప విషయమేనండి. మన జీవితాలు మారే ముందు మాత్రమే ఇలాంటి సందేశాలు బాబా గారి నుంచి మనకు అందుతూ ఉంటాయి. అప్పుడు అందుకున్నాము, అలా బాబా గారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్ళి బాబా గారి గొడుగుని అడిగిందుకు చేరుకున్నామంటే అంతటితో అంతమైపోతాయి మన కష్టాలు, కన్నీళ్లు, బాధలు, అగచాట్లు ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే బాబా గారు తన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతారు కాబట్టి. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. బాబా గారు మర్మం అంతా అక్కడ దాచి ఉంచారు. బాబా గారి కోసం అయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, బాబా గారి మీద ఉన్న భక్తిని ఎలా తెలియజేసుకున్నారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనిషి పుట్టాక ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఒక్కొక్కసారి ఉక్కిరి బిక్కిరి అయిపోతాం, ఊపిరి సలపదు, దిక్కుతోచని స్థితిలో ఉండిపోతాం. ఎవరికి చెప్పకాలో తెలియదు. ఆ చెప్పకపోతే మనసు ఊరుకోదు, బాధతో, ఆవేదనతో, దిగులుతో, భారంతో నిండిపోతుంది. అలాంటి సమయంలో మన కష్టాలను పంచుకుని ఆ కష్టాల నుంచి ఎవరైనా బయట పడవేస్తే బాగుండు కదా, బాబా ఎవరైనా అలాంటి వ్యక్తిని నాకు చూపించవయ్యా, ఈ గుండె బరువు దింపుకోవాలి, ఈ కష్టాల నుంచి నేను దూరం అవ్వాలి, బయటపడాలి అని మనం అనుకున్నప్పుడు సాక్షాత్తు బాబా గారే ఒక వ్యక్తిని మన దగ్గరికి పంపిస్తే మన సహాయానికి ఎలా ఉంటుందో అలా ఉంటారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా అన్నింటికీ కూడా చక్కటి పరిష్కారాలు అందిస్తున్నారు. మీ వివరాలు చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి, ఈ మాటలో నా మాటలు నీ చెవిన పడుతున్నాయి అంటే అది కేవలం యాదృచ్ఛికం మాత్రం కాదు తల్లి. ఈ సాయి సంపూర్ణ అనుగ్రహం నీ మీద ఉంటేనే నీకు సాధ్యమవుతుందని గ్రహించు, గుర్తించు. ముఖ్యంగా ఈ ఆగస్టు మాసం చివరి వారంలో నీకేం జరగబోతోందో తెలుసా? మనసారా నువ్వు నమ్మిన నీ దైవం, నీ సాయి యొక్క ఆశీస్సులు నీకు సంపూర్ణంగా లభించబోతున్నాయి. ఇది నీ జీవితంలో ఒక నూతన అధ్యయనానికి నాంది పలుకుతోంది బిడ్డ.
దానికి ఒక శుభ సంకేతం ఇది. అయితే నీ జీవితంలో ఈ ఆగస్టు మాసం చివరి వారంలో అత్యద్భుతమైన కీలకమైన ఘట్టాన్ని ప్రారంభించబోతోంది. ఇప్పటి వరకు కూడా నువ్వు అనుభవించిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, దిగమింగిన బాధలు, పడిన ఆవేదనలు అన్నింటికీ కూడా ముగింపు పలకాల్సిన శుభ సమయం ఆసన్నమైంది తల్లి. అయితే పూర్తిగా కూడా నీ సాయి సందేశాన్ని ఏకాగ్రతతో, శ్రద్ధతో మనసు లోతుల్లోకి తీసుకుని వింటే నీ జీవితం మారిపోతుంది, నీ దశ మారిపోతుంది, నీ దిశ మారిపోతుంది, నీ అదృష్టం మారిపోతుంది. వింటే నీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు నీకు ఎదురవుతాయి, ఎలాంటి సానుకూలమైన అదృష్టకరమైన మలుపులు నీకు తిరుగుతాయి, నీ జీవితంలో నీకు రాబోయే అదృష్టం ఏ రూపంలో నిన్ను వరించబోతోంది స్పష్టంగా కూడా ఈరోజు నీ సాయి నీకు చెప్పబోతున్నాడు. ఒక్క క్షణం నీ సాయిని, నీ ఇష్టదైవాన్ని మనసులో ఒక్కసారి ప్రార్థించుకొని నీ తండ్రి సందేశాన్ని వినటానికి ప్రార్థించు, ప్రయత్నించు. ఎందుకంటే నీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం మొదలవబోతోంది. ఈ అదృష్టాన్ని నువ్వు సంపూర్ణంగా సంతోషంగా అందుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను తల్లి. నీ తండ్రి నీకు ఇస్తున్న వరం ఇది. అయితే దీనికంటే ముందుగా కూడా నీ గురించి రెండు ముక్కలు చెప్పాలి బిడ్డ. నీ వ్యక్తిత్వం గురించి చెప్పాలి, నీ మనస్తత్వం గురించి చెప్పాలి. ఒక విలక్షణమైన స్వభావం నీది, ఒక విశిష్టమైనటువంటి అత్యంత శక్తివంతమైన గుర్తింపు కలిగినటువంటి ఒక వ్యక్తివి నువ్వు. అలాగే అత్యంత లోతైన మరియు రహస్యమైనది నీ వ్యక్తిత్వం. పూర్తిగా నిన్ను అర్థం చేసుకోవటం బ్రహ్మకైనా అంత సులభం కాదు, ఈ సాయికి కూడా సులభం కాదు. ఎందుకు అంటే నీలో ఒక అపారమైన శక్తి దాగుంది బిడ్డ. దాన్ని సరైన మార్గంలో పెడితే అద్భుతాలను నువ్వు సృష్టించగలవు. చరిత్రను తిరగ రాయగల సత్తా నీకు ఉంది. అయితే సాధారణంగా ఎవ్వరి జోలికి వెళ్ళవు, వివాదాలకు గొడవలకు వంద అడుగుల దూరంలో ఉంటావు. కానీ ఎవరైనా నిన్ను మోసం చెయ్యాలని చూసినా, కించపరచాలని చూసినా, నీ ఆత్మాభిమానాన్ని దెబ్బ తీయాలని చూసినా అస్సలు సహించవు. అప్పుడు నీ స్పందన చాలా తీవ్రంగా ఉంటుంది, ఊహించని విధంగా ప్రళయంలా ఉంటుంది. చూడటానికి ఎంత మంచిగా కనిపిస్తావో, ఎంత మంచి మనసు ఉంటుందో, ఒక తెలియని తేజస్సు, ఒక లక్ష్మీ కళ నీలో ఎప్పుడు ఉట్టిపడుతూ ఉంటుంది. నీ కళ్ళు చాలా శక్తివంతమైన బిడ్డ. ఎదుటివారి మనసులు చదివేంత తీక్షణంగా లోతుగా ఉంటాయి నీ కళ్ళు. అందుకే నిన్ను చూసిన వారు ఇట్టే ఆకర్షితులవుతూ ఉంటారు, నీ వ్యక్తిత్వానికి దాసోహం అవుతూ ఉంటారు. ఎంతటి మంచి లక్షణాలు, అపారమైన దైవానుగ్రహం, నీ సాయి అనుగ్రహం నీ మీద ఉన్నప్పటికీ నీ జీవితం పూలపానుపైతే కాదు. బహుశా నీ అంత కష్టాలు, నీ అంత పరీక్షలు ఈ భూమి మీద ఎవ్వరూ కూడా ఎదుర్కొని ఉండరేమో. జీవితం నిన్ను నిత్యం అగ్ని పరీక్షకి గురి చేస్తూనే వచ్చింది బిడ్డ. ప్రతి అడుగులోనూ నిన్ను పరీక్షిస్తూనే వస్తోంది. నిన్ను ఒక వజ్రంలా తీర్చిదిద్దటానికే ఈ పరీక్షలని నువ్వు గుర్తించాలి, గమనించాలి. అయితే చిన్నతనం నుంచి కూడా నీ జీవితం ఒక పోరాటంతోనే మొదలైంది బిడ్డ. తల్లిదండ్రుల ప్రేమ ఆప్యాయతలకు పూర్తిగా పూర్తి స్థాయిలో నోచుకోలేని స్థాయిలో కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఇష్టమైన తిండి తినాలన్నా, నచ్చిన బట్టలు కట్టుకోవాలన్నా, ప్రతి చిన్న ఆనందానికి కూడా ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక వెలితి నిన్ను నిరంతరం వెంటాడుతూనే ఉంది. ఆ జ్ఞాపకాలు నిన్ను ఇప్పటికీ బాధిస్తూనే ఉంటాయి. ఎవరైనా కాస్త ప్రేమగా పలకరిస్తే చాలు నీ మనసు వెన్నలా కరిగిపోతుంది. ఆ ప్రేమ కోసం, ఆప్యాయత కోసం నువ్వు ఎంత దూరమైనా వెళ్తావు, ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతావు. ఈ సున్నితమైన మనస్తత్వమే కొన్నిసార్లు నిన్ను బలహీనపరిచేస్తోంది తల్లి. ఇతరులు నిన్ను చులకనగా చూడటానికి కారణమవుతోంది. ఈ గుణం వల్ల నువ్వు ఎన్నోసార్లు నష్టపోయి ఉన్నావు. ఒక్కసారి వెనుతిరిగి చూసుకో, ఎంతమంది చేతుల్లో నష్టపోయావో మోసపోయావో నీకే అర్థమవుతుంది. నువ్వు ఎంత మంచి వ్యక్తివో, ఎంత సున్నితమైన మనసువో, ఆ సున్నితమైన మనసులో నీ చుట్టుపక్కల ఉన్న ప్రపంచం అంత కఠినంగా ఉంటుంది. నువ్వు ఎవరినైతే నా వాళ్ళు, నా ప్రాణం అని గుండెల్లో పెట్టుకుంటావో సరిగ్గా వాళ్ల చేతిలోనే మోసపోతావు, అవమానాలకి గురవుతావు. నీ జీవితం నువ్వు నీ జీవితంలో పుస్తకాల ద్వారా నేర్చుకున్న పాఠాల కన్నా నువ్వు ప్రాణంగా నమ్మిన మనుషులు నేర్పిన గుణపాఠాలే ఎక్కువ కదా బిడ్డ. ఒక్కసారి ఆలోచించుకో, ఎన్నిసార్లు కింద పడ్డావు, దారుణమైన దెబ్బలు తిన్నావు, వెన్నుపోట్లకు గురయ్యావు. అయినా ప్రతి దెబ్బ నిన్ను మరింత దృఢంగా, మరింత శక్తివంతంగా మార్చేసింది కదా. నువ్వు పడిన కష్టాలు, అనుభవించిన నరకం నిన్ను రాటుదేల్చేశాయి బిడ్డ. జీవితం యొక్క అసలైన ముఖ చిత్రాన్ని నీకు చూపించేశాయి. ఇప్పుడు నిన్ను పడగొట్టడం ఎవ్వరి తరమూ కాదు. రాటు తేలిపోయావు, ఇంకెవరు నిన్ను పడగొడతారు? అందున నీ సాయి అనుగ్రహం ఇప్పుడు నీ మీద నిండుగా మెండుగా ఉంది. అయితే నీ ముఖ్య లక్షణాలలో ఒకటేంటంటే రహస్య స్వభావం అని చెప్పాలి. నువ్వు నీ మనసులోని విషయాలను, నీ భావోద్వేగాలను అంత సులభంగా ఎవరితో పంచుకోవు. నీ జీవితం ఒక తెరిచిన పుస్తకంలా అయితే ఎప్పటికీ ఉండదు తల్లి. నీ గురించి పూర్తిగా తెలుసుకోవటం దాదాపు అసాధ్యమవుతుంది. ఈ కారణంగానే నిన్ను చాలా మంది అపార్థం కూడా చేసుకుంటూ ఉంటారు. గర్విష్ఠుడు అని లేదా గర్విష్ఠురాలు అని ముద్ర కూడా వేసేస్తున్నారు కదా. తనకు అహంకారం ఎక్కువ, అహంభావం ఎక్కువ, తలపొగురు ఎక్కువ అంటూ చాలా మంది వెనుక మాట్లాడుకోవటం నీ చెవిన పడే ఉంటుంది కదా బిడ్డ. నువ్వు నీ భావాలను, బలహీనతలను బయట పెడితే ఇతరులు వాటిని అలుసుగా తీసుకుంటారేమోనని తెలియని ఒక భయం నీలో ఉంటుంది. అందుకే నీ చుట్టూ ఒక అదృశ్యమైన గోడను కట్టుకుని జీవించేస్తావు. కేవలం నువ్వు పూర్తిగా నూటికి నూరు శాతం నమ్మిన అతి కొద్ది మందిని మాత్రమే ఆ గోడ లోపలికి అనుమతిస్తూ ఉంటావు. ఆ కొద్ది మంది కోసం ప్రాణాలైనా ఇచ్చేస్తావు. నీకున్న మరో అద్భుతమైన శక్తి ఏంటో తెలుసా తల్లి? అంతర్దృష్టి లేదా సహజ జ్ఞానం. ఎదుటివారి మనసులో ఏముందో, వారు నిజం చెప్తున్నారా లేక అబద్ధం చెప్తున్నారా వెంటనే కనిపెట్టేస్తావు. చాలా సులభంగా పసిగట్టేస్తావు. వారి కళ్ళల్లోకి సూటిగా చూసి వారి మాట తీరును బట్టి, వారి శరీర భాషను బట్టి వారి అసలు ఉద్దేశాన్ని గ్రహించేస్తావు. ఈ శక్తి నీకు నీ సాయి వల్ల వచ్చింది బిడ్డ. నీ సాయి అనుగ్రహించిన ఈ శక్తి నీ సొంతమైంది. ఈ సహజ జ్ఞానం కారణంగానే నువ్వు ఈ సహజ జ్ఞానం కారణంగానే నిన్ను దాదాపు కూడా ఇప్పటి రోజుల్లో మోసం చెయ్యటానికి ఎవరికీ కూడా అసాధ్యం. ఎందుకంటే ఇది వరకు నీ అంతర్దృష్టి ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించలేకపోయావు. అందరి చేతుల్లో కూడా మోసపోయావు, బలైపోయావు. కానీ ఇప్పుడు రాటు తేలిపోయావు. జీవితం నీకు ఒక గుణపాఠం నేర్పేసింది. ఆ పాఠాల్లో నుంచి వచ్చిన మెలకువలతో, తెలివితేటలతో ఇప్పుడు ఎవరు ఏంటి నీ పసిగట్టేయగలుగుతున్నావు. ఇప్పుడు నిన్ను ఎవరు కూడా మోసం చేయటం వాళ్ళ తరం కూడా కాదు. ఎవరు నీ ముందు నాటకాలు ఆడినా, కళ్ళుబొల్లు కబుర్లు చెప్పినా వెంటనే దొరికిపోతారు, పసిగట్టేస్తున్నావు. అందుకే నీ నిజాయితీగా నిక్కచ్చుగా ఉండే వారిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటావు. నమ్మక ద్రోహాన్ని, వెన్నుపోటుని అస్సలు ఎప్పటికీ సహించలేవు, మన్నించలేవు కూడా. అత్యంత నమ్మకమైన స్నేహితుల కోసం ప్రాణం ఇవ్వటానికైనా వెనకాడు. నీ స్నేహితులకు కష్టం వస్తే ప్రపంచంతోనైనా సరే పోరాడటానికి సిద్ధంగా ఉంటావు. వారి స్నేహం చాలా లోతైనది, అలాగే చాలా శాశ్వతమైనది కూడా ఉంటుంది. నీ స్నేహం దొరకాలి అంటే వాళ్ళు ఎంతో అదృష్టం పొంది ఉంటేనే నీ స్నేహం వారి సొంతమవుతుంది. పై పై మెరుగులకు, స్వార్థానికి అస్సలు లొంగే రకానివి కూడా కాదు. నీ స్నేహం పొందిన వారు నిజంగా అదృష్టవంతులు బిడ్డ. అయితే నీ స్నేహాన్ని పొందటం అంత సులభం కాదు. ఎవరినైనా స్నేహితుడిగా అంగీకరించే ముందు వారిని అన్ని విధాలుగా కూడా పరీక్షిస్తావు. వారి నిజాయితీని, నమ్మకాన్ని పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాతే వారిని నీ జీవితంలోకి, నీ హృదయంలోకి ఆహ్వానిస్తావు. ఒక్కసారి నమ్మితే జీవితాంతం ఆ నమ్మకాన్ని వమ్ము చెయ్యకుండా కాపాడుకుంటావు. అలాగే ఎంత మంచి స్నేహితుడు స్నేహితురాలువో అంత ప్రమాదకరమైన శత్రువులు కూడా. ఎవరైనా నీకు ద్రోహం చేస్తే ఆ విషయాన్ని జీవితంలో మర్చిపోలేవు బిడ్డ. పగబట్టే గుణం కూడా ఎక్కువ ఉంటుంది. ఇది నీ బలహీనత అని చెప్పాలి. సమయం చూసి నీకు జరిగిన అన్యాయానికి ఖచ్చితంగా బదులు తీర్చుకోవటానికి ప్రయత్నిస్తావు. ఎందుకంటే ప్రేమిస్తావు, ప్రాణంగా నమ్ముతావు. కానీ అలాంటి చోట నమ్మక ద్రోహం కలిగినా, నీ నమ్మకాన్ని వమ్ము చేసినా తట్టుకోలేకుండా అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా వారికి బదులు తీర్చుకోవటానికి ప్రయత్నిస్తావు, బుద్ధి చెప్తావు. అయితే నీ నైజమని చెప్పాలి బిడ్డ. గాయపరిచిన వారిని క్షమించటం చాలా కష్టం. ఆ గాయం నీ మనసులో ఎప్పటికీ ఒక మచ్చలా ఉండిపోతుంది. అందుకే నీతో శత్రుత్వం పెట్టుకోవటం అంటే నిప్పుతో చెలగాటమాడటం లాంటిదని వారికి అర్థమవుతుంది. నీ జోలికి వెళ్లకుండా ఉండటమే అందరికీ క్షేమకరం అని వారికి అర్థమవుతుంది. జీవితంలో ఎదురయ్యే సమస్య, సవాలులు ఏవైనా సరే, ఎంత పెద్ద తుఫాన్ అయినా సరే ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్తావు. ఓటమిని అంత సులభంగా అంగీకరించవు. ఒక్కసారి ఓడిపోయినా, ఒక్కసారి కిందికి పడినా మళ్ళీ రెట్టింపు బలంతో ప్రయత్నించి విజయం సాధించేందుకు ముందుకు వెళ్తావే కానీ ఎక్కడా కూడా వెన తిరగవు, వెనకడుగు వెయ్యవు. నీ పట్టుదల అసామాన్యమైనది బిడ్డ. నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్నిసార్లు కింద పడినా నీలో ఉండే పట్టుదల, దృఢ సంకల్పం నీ జీవితంలో ఉన్నత శిఖరాల్లో తీసుకెళ్లి నిన్ను కూర్చోబెడతాయి. అందుకే నువ్వు ఎక్కడైనా పని చేస్తుండు, ఒక వ్యాపారం చెయ్యి, ఒక ఉద్యోగం చెయ్యి, ఎక్కడ ఏ పని చేస్తున్నా కూడా అక్కడ పై చెయ్యి నీదే ఉంటుంది. ఒక నాయకుడిగా, నాయకురాలుగా ఉంటావు. పది మందికి కూడా దారి చూపిస్తూ ఉంటావు. అంటే ఒక నాయకత్వ లక్షణాలు, రాజుకి రాణికి ఉండాల్సిన లక్షణాలు నీకు పుట్టుకతోనే వచ్చాయి బిడ్డ. ఎక్కడున్నా ఒక రాజాలాగా, ఒక రాణిలాగానే ఉంటావు. ఏ పని చేసినా కూడా చాలా అంకిత భావంతో చేస్తావు. ఏదైనా పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టవు. నీ ఏకాగ్రత అయితే అమోఘం బిడ్డ. ఏ పని చేసినా కూడా అంతే, చాలా ధైర్యంగా ముందడుగు వేస్తావు. అవసరమైతే అద్భుతాలను కూడా సృష్టిస్తావు. ఉన్నత స్థానాల్లో వెళ్ళి కూర్చుంటావు. కింద ఎంతమంది అయినా ఉండనివ్వు, నీ పట్టుదల, నీ తెలివితేటలతో అందరినీ దాటుకుని ఒక స్థాయిలో వెళ్ళి కూర్చుంటావు. అందుకే ఎప్పుడూ కూడా పది మంది నీ చుట్టూ ఉన్నవాళ్ళు కూడా నీ దారిలో నడవటానికే ఇష్టపడతారు. ఎందుకంటే ఏది నువ్వు మొదలు పెట్టినా, ఏ అడుగు వేసినా ఆలోచించి అడుగు వేస్తావు కాబట్టి, ఎక్కడ తప్పటడుగు ఉండదు కాబట్టి అందరూ కూడా నీ దారిలో నడవాలని ప్రయత్నిస్తారు. అయితే ప్రేమ విషయంలో కూడా అంతే బిడ్డ. ఎంత ప్రాణంగా ప్రేమిస్తావో ఏమాత్రం కొంచెం అనుమానం కలిగినా, వారి ప్రవర్తనలో కొంచెం తేడా వచ్చినా, మార్పు వచ్చినా తీవ్ర రూపం దాల్చేస్తావు. అసలు మళ్ళీ నిన్ను తట్టుకోవటం చాలా కష్టం అవుతుంది. అత్యంత నిజాయితీగా ఉండాలి. మొండితనం ఒక్కొక్కసారి నీకు మేలు చేస్తుంది, కానీ ఒక్కొక్కసారి కీడు కూడా చేస్తుంది బిడ్డ. ఒకసారి ఒక నిర్ణయం తీసుకున్నా అంటే సాక్షాత్తు దేవుడే వచ్చి చెప్పినా కూడా నీ మనసును మార్చడం చాలా కష్టం అవుతూ ఉంటుంది. ఆ నిర్ణయం తప్పని లోపల తెలిసిన నీ పట్టుని, అహాన్ని ఒక్కొక్కసారి వదులుకోవటానికి ఇష్టపడవు. ఇది నీ విజయానికి, కొన్నిసార్లు పతనానికి కూడా కారణమవుతుంది. ఈ మొండు పట్టుదలే కొన్నిసార్లు నిన్ను విజయాలకు దగ్గర చేస్తే మరికొన్నిసార్లు సంబంధాలను దెబ్బతినటానికి కారణమవుతుంది. ఇతరుల సలహాలను వినటానికి కూడా నువ్వు అంతగా ఇష్టపడవు. నీకు తెలిసిందే సరైనది అనే భావన నీలో బలంగా పాతుకుపోయింది బిడ్డ. అయితే ఈ ఒక్క గుణాన్ని నువ్వు తప్పక మార్చుకొని తీరాల్సిందే. ఎందుకంటే ఈ గుణం అన్నది అంత మంచిది కాదు బిడ్డ. ఈ గుణాన్ని మార్చుకుంటే తిరుగులేని ఒక వ్యక్తిగా నువ్వు నిలబడతావు. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటావు. డబ్బును అనవసరంగా విచ్చలవిడిగా అస్సలు ఖర్చు చేయవు. భవిష్యత్తు కోసం పొదుపు చేయటంలో సరైన చోట అన్నది ఆలోచించి పెట్టుకుంటూ ఉంటావు, దాచుకుంటూ ఉంటావు. కేవలం డబ్బు అంటే విలాసం కాదు, అది నీకు ఒక రకమైన శక్తిని, భద్రతను ఇస్తుంది అన్న ఆలోచన. ఆర్థిక స్వాతంత్రాన్ని ఎంతగానో కోరుకుంటావు. నీకు ఆధ్యాత్మిక చింతన కూడా ఎక్కువే బిడ్డ. జీవితం, మరణం, విశ్వరహస్యాలు ఇలాంటి లోతైన విషయాల గురించి తెలుసుకోవటానికి ఆసక్తి చూపుతూ ఉంటావు. పై పైకి కనిపించే ప్రపంచం వెనుక ఉన్న నిజాలను అన్వేషించాలనే తపన నీలో ఎక్కువ ఉంటుంది. అయితే నీకు సమస్యలు వస్తే మాత్రం మామూలుగా రావు తల్లి. ఎప్పుడు వచ్చినా ఒక ప్రళయంలాగా, ఒక సునామీలాగా వచ్చి పడతాయి. ఒక సమస్య మొదలైంది అంటే అది తనతో పాటు ఒక పది సమస్యలు తీసుకొచ్చి నిన్ను పూర్తిగా ఉక్కిరి బిక్కిరి చేసి ఊపిరాడకుండా చేసేస్తుంది.
ఆ సమస్యల వలయం నుంచి బయటపడటానికి నువ్వు నరకాన్ని చవి చూడాల్సి ఉంటుంది బిడ్డ. ఆ క్షణం ఊగిపోతూ ఉంటావు. ప్రతి క్షణం ఒక యుగంలా గడుస్తుంది. అలాంటి కష్ట సమయంలో సహాయం చెయ్యటానికి ఒక్కరు కూడా ముందుకు రారు. నీ చుట్టూ వంద మంది బంధువులు, వేల మంది స్నేహితులు ఉన్నా ఎవరూ కూడా నీకు చెయ్యతనివ్వరు. కానీ వారు ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ముందుగా పరిగెత్తుకుంటూ వెళ్లి ఆదుకునేది నువ్వే. అయినా ఆ స్థితిలో ఈ రోజు నువ్వు ఉంటే ఎవ్వరూ కూడా నీకు రారు. ఊబిలో కూరుకుపోతున్నప్పుడు కనీసం చెయ్యి పట్టుకుని పైకి లాగే నాథుడు కూడా కనిపించడు. అందరూ తమ తలుపులు మూసుకుంటారు. అప్పుడే నీకు నిజమైన జీవితం అంటే ఏంటో, మనుషుల నిజ స్వరూపాలు ఏంటో స్పష్టంగా అర్థమవుతాయి, అర్థమయ్యాయి కూడా ఇప్పటికే. అందుకే ఇంతలా రాటు తేలిపోయావు. ఆ అనుభవమే నిన్ను ఒక కొత్త మనిషిగా మార్చేస్తుంది. ఎవరిపైనా ఆధారపడకూడదు. మన పోరాటం మనమే చెయ్యాలి, మన కష్టం మనమే పడాలి, మన సమస్యకి మనమే పరిష్కారం ఎత్తుక్కోవాలి, మనల్ని మనమే రక్షించుకోవాలి అనే కఠోర సత్యాన్ని గ్రహిస్తావు తల్లి. ఆ క్షణం నుండి నీ అసలైన ప్రయాణం మొదలవుతుందమ్మా. ఇన్ని ఎదురు దెబ్బలు తిన్నప్పటికీ, ఇన్ని వెన్నుపోట్లు చూసినప్పటికీ నువ్వు నీలోని మంచితనాన్ని, మానవత్వాన్ని చంపుకోలేదు. నీకు సహాయం చేయని వారిలా నువ్వు కఠినంగా మారలేదు. నీ ఎదుట ఎవరైనా కష్టాల్లో ఉంటే నీకు చేతనైనంత సహాయం చేయటానికి ఎప్పుడూ కూడా ముందు ఉంటూనే ఉంటున్నావు. ఎందుకంటే ఆ బాధ ఏంటో, ఆ నరకమేంటో నీకు తెలుసు, నువ్వు అనుభవించావు కాబట్టి. ఇక ఇప్పుడు అసలు విషయం, అసలు గుట్టు చెప్పబోతున్నాను బిడ్డ. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలన్నీ చాలు. నీ ఓపికను, నీ సహనాన్ని, నీ మంచితనాన్ని, నీ విశ్వాసాన్ని నీ సాయి అన్ని విధాలుగా పరీక్షించేశాడు. కఠినమైన పరీక్షల్లో నువ్వు అద్భుతంగా నెగ్గేశావు. అందుకే ఇప్పుడు నీకు ఒక అద్భుతమైన సువర్ణమైన భవిష్యత్తును నీకు అందివ్వబోతున్నాను, ప్రసాదించబోతున్నాను. నీకు మంచి రోజులు మొదలయ్యాయి. రాబోయే రోజుల్లో ముఖ్యంగా ఆగస్టు మాసం చివరి వారం నుంచి కూడా పట్టిందల్లా బంగారమే అవుతుంది. అద్భుతమైన యోగం నీకు పట్టబోతోంది. అధికమైన యోగం అంటే ఈ మాసం చివరి వారంలో నువ్వు ఏ పని ప్రారంభించినా అది నీ జీవితానికి కలిసి వస్తుంది. ఈ మాసంలో అంటే శాశ్వతంగా నీకు ఒక జీవనాధారం దొరుకుతుంది. ఈ మాసం చివరి వారంలో ఎలా ఉండబోతోంది అంటే అత్యద్భుతంగా ఉంటుంది. ఆదాయానికి ఒక ప్రవాహంలా మారబోతోంది. ఎటువంటి లోటు కూడా ఉండదు. నువ్వు ఊహించని మార్గాల నుండి డబ్బు నీ దగ్గరికి వచ్చి చేరుతుంది బిడ్డ. అయితే మధ్యలో కొన్ని అనారోగ్య సమస్యలు, కుటుంబంలో చిన్న చిన్న కలతలు, మానసిక ఆందోళనలు తప్పకపోవచ్చు. కానీ అవి తాత్కాలికమే, భయపడకు. గృహ, వాహనాలు ప్రయత్నాలు చాలా వరకు కూడా ఇప్పట్లో నువ్వు చేస్తావు. ఎన్నాళ్ళుగానో కలలు కంటున్నావు కదా, సొంతిల్లు కావాలి, సొంత వాహనం కావాలి, భూములు కావాలి, ఆస్తుపాస్తులు కావాలి, బంగారం కావాలి, కొత్త ఇల్లు కొనాలి లేదా కట్టాలి, కొత్త వాహనం కొనాలి బాబా అని అడుగుతూనే ఉన్నావు కదా. అన్ని ప్రయత్నాలు ఇప్పుడు జరిగిపోతాయి బిడ్డ. ఇప్పుడు ఒక కొలిక్కి వస్తాయి. కొద్దిపాటి శ్రమతో, పట్టుదలతో నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విపరీతంగా డబ్బును నువ్వు చూడబోతున్నావు. అనుకోకుండా అదృష్టం కలిసి వస్తుంది. వారసత్వపు ఆస్తి లాంటివి నీకు అందుతాయి. ఇక ఏ పనులు కూడా నువ్వు ఇది వరకు చేసి మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఇప్పుడు చకచక పూర్తయిపోతాయి. ఇంట బయట కూడా చాలా అనుకూలంగా ఉంటుంది నీకు. నీ మాటకు విలువ పెరుగుతుంది. నీ సలహాలను అందరూ గౌరవిస్తారు. సమాజంలో నీ కీర్తి ప్రతిష్టలు అమాంతం పెరిగిపోతాయి. నువ్వు చేస్తున్న పనిలో నువ్వు పెట్టిన పట్టుబడుల కంటే కూడా రెట్టింపు పెట్టుబడులు వస్తాయి, రెట్టింపు ఆదాయాలను నువ్వు చూడబోతున్నావు బిడ్డ. అలాగే నీ ఆస్తికి సంబంధించి ఏవైతే కోర్టుల కేసులు జరుగుతూ ఉన్నాయో అవి నీ పరమవుతాయి, నీ సొంతమవుతాయి. ఇక పిల్లల గురించి కానీ, సంతానం గురించి కానీ, గృహ ప్రవేశాల గురించి కానీ, కొత్త వ్యాపారం గురించి కానీ, విదేశాలకు వెళ్ళాలని కానీ, ఏదో అన్నీ కూడా కోరికలతో ఉన్నావు కదా, కోరికలను నింపుకుంటూ వస్తూ ఉన్నావు కదా, ఎప్పుడు తీరుతాయి బాబా అని అవన్నీ కూడా ఇప్పుడు తీరబోతున్నాయి బిడ్డ. నువ్వు ఏమేమి కలలు కన్నావో ఆ కలలన్నీ తీరే రోజులు దగ్గర పడ్డాయి. ఎందుకంటే చెప్పాను కదా, నువ్వు నీ సాయి పెట్టిన అగ్ని పరీక్షలో నెగ్గావు కాబట్టే ఇక నీ జీవితం అంతా కూడా బంగారమయమైపోతుంది. అదృష్టం నీ తలుపు తడుతుంది, అదృష్టం నీ వెంటే ఉంటుంది. ఎప్పుడూ కూడా చూడని డబ్బును చూస్తావు, ఎప్పుడు చూడని పేరు ప్రతిష్టలను చూస్తావు, కీర్తి ప్రతిష్టలను చూస్తావు, ఎప్పుడు చూడని ఆస్తి పాస్తులని చూస్తావు, సంపాదిస్తావు. నీకు చెందాల్సినవి రావాల్సినవి ప్రతి ఒక్కటి కూడా అన్నీ నీ సొంతమవుతాయి బిడ్డ. ఒక రకంగా చెప్పాలి అంటే నువ్వు మట్టిని ముట్టిన బంగారంలా మారబోతోంది. అందుకే చెప్పాను, నీ జీవితం మారే పది రోజుల ముందు మాత్రమే ఈ వీడియో నీ కంటపడుతుంది. ఈ వీడియో, ఈ సందేశం నీ కంటపడింది అంటే నీ జీవితంలో మార్పు మొదలైపోయిందనే నువ్వు గ్రహించాలి బిడ్డ. ఎందుకంటే నీ సాయి ఇస్తున్న అనుగ్రహం, నీ సాయి ఇస్తున్న ఒక కానుక బిడ్డ. అందుకో జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉండు అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సారా.